హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి నిన్నటి వీడియో అండి. నిన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. మా తమ్ముడు కూడా నెల్లూరు నుంచి అయితే అప్పుడే వచ్చున్నాడు. ఇంకా కాసేపు కూర్చొని మాట్లాడుకొని ఏమైనా తినేదానికైతే చేసుకుందాము అన్నాడు మా తమ్ముడు. ఇంకా ఇంట్లో చూసేసరికి ఈ అవిసె గింజలు, నువ్వులు, ఇంకా గుమ్మడి విత్తనాలు ఇవన్నీ ఉన్నాయండి. వేరుశనగపప్పు ఇవన్నీ అయితే ఉన్నాయి. సరేలే వీటితో ఏమొస్తుంది, దీంట్లోకి బెల్లం కూడా కావాలి కదా అంటే బెల్లం అయితే కొంచెం బజార్కి వెళ్ళి బెల్లం అయితే ఒక కేజీ బెల్లం అయితే తీసుకొచ్చాడు మా తమ్ముడు. ఇంక ఇవన్నీ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా సపరేట్ సపరేట్గా అయితే బాణిట్లో పెట్టేసుకొని కొంచెం లైట్గా ద్వారగా సిమ్లో పెట్టేసుకొని ద్వారగా అయితే అన్నీ అయితే ఏం చేశానండి, ఏంచి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ అవిసె గింజలు అండి, అవిసె గింజలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. కానీ ఉత్త అవిసె గింజలు నెయ్యి బెల్లం వేసుకుంటే కూడా బాగుంటుంది. కానీ అందరూ అయితే కొంతమంది చాలామంది అయితే ఇష్టపడరు అలాగా ప్లెయిన్గా ఒక్కటే అవిసె గింజలు ఒక్కటే వేస్తే అని చెప్పి మేమైతే ఇలాగా వేరుశనగపప్పు, నువ్వులు, ఇంకా గుమ్మడి విత్తనాలు ఇలాగైతే అన్నీ అయితే వేస్తే కొంచెం టేస్ట్ అంటే ఉత్తి అవిసె గింజలాగే కాకుండా కొంచెం మారుతుంది కదా టేస్ట్ అని చెప్పి అయితే ఇలాగైతే చేసాము. ఇంకా అన్నీ అయితే లైట్గా ఈ అవిసె గింజలు, నువ్వులు ఇవన్నీ అయితే లైట్గా అయితే ద్వారగా సిమ్లో పెట్టేసుకొని బాగా అయితే వేయించేసుకొని ఇంకా ఈ వేరుశనగపప్పు ఉంది కదా, వేరుశనగపప్పు వేగిన తర్వాత ఈ పైన పొట్టు అనేది కూడా నీట్గా తీసేసి అక్కడ పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా కొంచెం బాదం పప్పు అయితే కొంచెం ఉన్నాయండి. ఆ బాదం పప్పు కూడా లైట్గా అయితే ఏంచేసి పక్కన పెట్టేసుకొని ఇంకా మనం అన్నీ లైట్గా వేగించి పెట్టుకున్నవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క వేడిగా సపరేట్ సపరేట్గా అయితే మిక్సీ గిన్నెలు అయితే వేసుకున్నామండి. ఎక్కువ వేరుశనగపప్పు మిక్సీ వేస్తే ముద్దగా అయితే వచ్చిందండి వేరుశనగపప్పు. మిగతావన్నీ పొడి పొడిగానే అయితే వచ్చాయి. ఇంకా అన్నీ అయితే మనము గుమ్మడి గింజలు అండి ఇవి, అవి కూడా అయితే మిక్సీ పట్టేసాము. మిక్సీ పట్టి ఒక దాంట్లో అయితే వేసుకున్నాము. ఇంకా ఈ తెల్ల నువ్వులు, అవిసె గింజలు ఇలాగా అన్నీ అయితే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక కేజీ బెల్లం తీసుకున్నాం కదా, ఆ కేజీ బెల్లం కూడా మెత్తగా అయితే బాగా నల్లకొట్టి పక్కన పెట్టుకున్నాము. చూసాను ఇంకా ఈ పిండిలో చిన్న చిన్న గడ్డలుగా ఉన్నాయి అని చెప్పేసి చూసుకొని ఇంకైతే మళ్ళీ మిక్సీ వేసేసానండి. ఆ పొడి ఈ బెల్లము అన్నీ వేసి మిక్సీ వేసేసాము. ఇంకా పొడిలాగా అయితే తయారు చేసేసి ఒక దాంట్లో అయితే పెట్టేసుకున్నామండి. ఇంకా మనం ఒకటి అటు ఇటుగా వేసుంటాం కదా అని చెప్పేసి అదేనండి మిక్సీలో కొంచెం ఎక్కువ తక్కువ బెల్లము అలాగ వేసుంటాం కదా, అందుకని చెప్పి అంతా ఒక గిన్నెలో అయితే వేసుకొని బాగా అయితే కింద నుంచి పైకి మొత్తం అయితే బాగా నలిపేసామండి. బాగా మిక్స్ చేసినట్టుగా అయితే బాగా నలిపేసాము. ఇంకా ఈ ముద్దకి వస్తుందా రాలేదని అయితే చూసామండి. ముద్దకైతే వస్తుంది. ఒక పావుసేరు నెయ్యి అయితే వేసాము. ఇంకా మనం జీడిపప్పు అయితే లైట్గా దోరగా ఏగిచ్చి పెట్టుకున్నాం కదా, ఆ జీడిపప్పు కూడా సన్న పీసులుగా కట్ చేసుకొని ఆ పక్కన పెట్టుకొని ఇంకా ఈ పౌడర్లు అయితే ఆ బాదం పప్పు అయితే వేసేసామండి. కట్ చేసుకుని బాదం పప్పు వేసేసి మళ్ళీ ఒకసారి అయితే ఇలాగా మొత్తం అయితే కలిపెట్టేసి ఇంకా మళ్ళీ అయితే ముద్దలు అయితే చేసాము. పెద్ద పెద్దవి కాకుండా మీడియం సైజుగా చిన్న చిన్నవిగా అయితే ముద్దలు అయితే అన్నీ చేసామండి. ఈ దోరగా వేగిచ్చి మిక్సీకి వేసామని త్వరగానే అయిపోయింది. ఇంకా ఈ ముద్దలు చేయటమే కొంచెం లేట్ అయిందండి. ఇంకా చూడండి, ఇలాగా ఒక్కొక్క ముద్దగా ఇలాగైతే చేసుకుంటూ ఒక ప్లేట్లో అయితే పక్కనైతే పెట్టేసుకుంటూ ఉన్నామండి. చూడండి, ఒక పక్కన పెట్టేసుకుంటున్నాము నేను. ఇంకా చూడండి ఇలా చేశాను. ఇంకా అయితే ఇంకా ఉంది, చేస్తూ కూర్చొనే ఉన్నానండి అక్కడే. ఇంకొంచెం అయితే లేట్ అయింది, ఇంకా ఇంటికైతే వెళ్ళాలి కదా అని చెప్పి చూసుకున్నాను. ఇంకా టైం అయితే సెవెన్ అయిపోయింది. ఇంకా సర్లే అని చెప్పి తీసుకొచ్చి లోపల పెట్టేశాను. లోపల పెట్టేసి బాగా బయట అయితే చల్లగా గాలి వస్తుందండి, అందుకని చెప్పి అయితే బయటే కూర్చొని ఇలాగా ముద్దలైతే చేసేసాను. ఒకసారి మీకు కూడా వ్యూ బాగుందని చూపిద్దామని అయితే చూశాను. చూడండి, పచ్చగా చెట్లు, అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్లు అయితే బాగుంటాయండి. వీలుంటే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా హోమ్ టూర్ లాగా అయితే అంతా తీసి అయితే పెడతానండి. చెట్లు బాగుంటాయి, అంతా బయట అంతా బాగుందని చెప్పి నాకు ఒకసారి అయితే ఇలాగా తీయాలనిపించింది, తీసానండి. ఈ వ్యూ మీకు కూడా నచ్చినట్టయితే కామెంట్ చేయండి. Thank.